మేము ఈ గుంటలు కూడా ఏంటి సార్ మాకు ఇబ్బందిగా ఉందంటే మేము ఇది వేయము, ఇది సపరేట్ కాంట్రాక్ట్కి ఇస్తారు, వాళ్ళు కాంట్రాక్ట్ వాళ్ళు వచ్చి చేస్తారు అని చెప్పారు.
సపరేట్
ఎప్పటి నుంచి ఈ విధంగా సమస్య ఉంది గుంటల్లో?
ఈ గుంటలు తవ్వినప్పుడు నుంచి అట్టే ఉంది కదా సార్.
ఎప్పుడు ఎన్ని ఎన్ని
కనీసం
5 సంవత్సరాలు,
ఎప్పుడు తవ్వారో అప్పటి నుంచి అట్టే ఉంది, ఇప్పుడు చేయలే.
ఆ.
కానీ నిన్న ఈ వేస్తున్నారు చెప్పి ఈ కూడా వేయమని చెప్తే మేము ఇప్పుడు మాది కాదు, ఇది సపరేట్ బిల్లు పెట్టి కాంట్రాక్ట్లో వస్తారు, వాళ్ళు వేస్తారు, మేము అంతవరకు వేస్తామని చెప్పి ఆయన అన్నారు నిన్న.
ఇప్పుడు ఏమి ఇబ్బందులు లేవా?
ఇబ్బందే కదా సార్, బండ్లు వేసుకోపోవాలని ఇబ్బంది, పిల్లకాయలు పడిపోతుంది, అన్నిటికీ ఇబ్బందే కదా.
పిల్లకాయలు పడిపోతున్నారు, చిన్న పిల్లకాయలు ఆడుకునే.
ఇబ్బంది లేకుండా ఎట్టుంటుంది
వాన వస్తే కానీ మరి
కదా సార్? మామూలుగా ఏదైనా కానీ ఈ రకం గుంటలు వేసి సరే వేస్తున్నారు, ఎంత ఒక 10 టకార్లు పడుతుంది అన్ని గుంటలకి, 10 టకార్లు వేయచ్చు కదా, అది కూడా వేయమని చెప్పేసి.
లేదు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. 1వ డివిజను నారాయణరెడ్డిపేటలో 2018లో మనకందరూ కూడా మామూలు వాటర్ తాగితే బాగుండదు, మిల్లర్ వాటర్ ఇస్తామని చెప్పేసి నగరంలో 54 డివిజన్లలో కూడా గుంటలు తవ్వేసి మొత్తం కూడా పైపులు వేశారు, వదిలేశారు. 2018 నుంచి ఈ గుంటల్లో నడిచి నడిచి కాళ్ళు ఎరగొట్టుకొని ఆసుపత్రి పాలు అనేక మంది అయ్యారు. అదేవిధంగా పుత్తూరుకి లెక్కలేనంత మంది పోవడం, కట్లు కట్టించుకురావడం అటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఒక 3 నెలల ముందు మేము కమిషనర్ గారికి, మంత్రి గారికి అర్జీలు ఇచ్చాం మున్సిపాలిటీ ఆఫీసులో. అదేవిధంగా కలెక్టర్ గారు సమక్షంలో మళ్ళీ మంత్రి గారు ఒకరోజు గిరిండి పెట్టి ఆడ కూడా అర్జీలు తీసుకుంటా అని చెప్పేసి కూడా కలెక్టర్ ఆఫీస్ కాడ మంత్రి గారు అర్జీలు తీసుకున్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, ఆయన కూడా అర్జీలు ఇచ్చాం. కానీ మేము వెంటనే చేస్తాం, మొదలు పెట్టేస్తాం అన్నారు. ఇది ఫస్ట్ డివిజన్, 1వ డివిజన్, ఈడ పేదోళ్ళు నివసించే ప్రాంతం ఇది. 20,000 మంది జనాలు నివసించే ప్రాంతం. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు, ఒరిస్సా నుంచి రైస్ మిల్లులో పనిచేసేవాళ్ళు, శ్రీకాకుళం నుంచి వచ్చిన వాళ్ళు మొత్తం కూడా అగ్గిపెట్టెల పుల్లల మాదిరిగా ఈ నారాయణపేటలో నివాసిస్తున్నారు. ఈ నివాసించే ప్రాంతాల్లో ఈ సౌటి కాలువలు సరైన పద్ధతిలో లేక సౌటి కాలువ నీళ్ళన్నీ కూడా రోడ్డు మీద పొల్లుతున్నాయి. ఆ విధంగా వర్కర్లు లేరని చెప్పేసి మున్సిపల్ వర్కర్లు చెప్తున్నారు. మాకు నారాయణరెడ్డిపేట సంబంధించి 10 మంది వర్కర్లు కావాల్సిన పరిస్థితి ఉంటే ఈడ 4 వర్కర్లు, 2 ముగ్గురే ఉంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈ సౌటి కాలువలు క్లీన్గా చేయడం లేదు, రోడ్లు సరిగా వేయడం లేదు. దీనివల్ల అనేక మంది జబ్బుల పాలై మొత్తం కూడా డెంగ్యూ జ్వరాలు వచ్చి మొత్తం కూడా రక్తం కూడా దొరక్క ఇబ్బందులు పడే పరిస్థితుల్లో ఉన్నారు. అదేవిధంగా మొత్తం రామచంద్ర ఆసుపత్రులు మొత్తం కూడా ఈ నారాయణరెడ్డిపేటకు సంబంధించిన జనాలు ఉన్నారు, పెద్ద ఆసుపత్రుల్లో ఉన్నారు. అటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి మేము కమిషనర్ గారికి అనేక మార్లు చెప్పినా కానీ ఈయనకన్నా పరిస్థితి. కనీసం మా ఇంటి సంగతే చూస్తాం, మా కుటుంబంలో అందరికీ కూడా విష జ్వరాలు వచ్చేసి ఇబ్బందులు పాలై లక్షలాది రూపాయలు ఖర్చు అయిపోతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో వెంటనే జోక్యం చేసుకొని ఈ రోడ్లన్నీ కూడా పూడ్చి వెంటనే మున్సిపల్ వర్కర్లని పెంచి ఈ నీళ్లు రోడ్డు మీద రాకుండా చేసి ఈ మొత్తం కూడా రోడ్లు లెవెలు చేసేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. దీన్ని వెంటనే చేయకుండా ఉంటే ఇక్కడ నివసించే ప్రాంతాల్లో ప్రజలు అల్లాడుతున్నారని చెప్పేసి ఇంకనైనా కానీ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు స్పందించి కమిషనర్ గారికి చెప్పి ఇది బాగా ఉండేవాళ్ళ ప్రాంతాల్లో ఏదో అక్కడక్కడ చేస్తున్నారు. మొత్తం కూడా అక్కడ కూడా ఏం చేస్తున్నారు అంటే ఉట్టి ఇసుక కలిపేసిన కంకరు ఈ గుంటలు వేసేసి ఆ విధంగా చేస్తున్నారు. దీన్ని నాణ్యతగా చేసి మొత్తం కూడా రోడ్లు ఎత్తుగా చేసి ఈ రోడ్లు మీద నిలబడకుండా, ఎవరు కూడా పడకుండా, స్కూటర్లు సైకిళ్ళు ఇబ్బందులు కాకుండా దీన్ని అంతా కాపాడాల్సిన బాధ్యత మంత్రి మీద, ఎమ్మెల్యే మీద, కమిషనర్ గారి మీద ఉంది. కాబట్టి ఇకనైనా దయ ఉంచి వాళ్ళు పని చేయాలని చెప్పేసి మమ్మల్ని అందరూ కూడా రక్షించాలని చెప్పేసి ఆసుపత్రుల పాలు కాకుండా రక్షించాలని చెప్పేసి అందరినీ కూడా ఏడుకుంటూ ఈ ప్రజల తరపున మేము కోరుతున్నాం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.